హలో అండి, welcome to my channel. Fruit సలాడ్ని ఇంట్లోనే టేస్టీగా ఈజీగా ఇలా కనుక మీరు చేస్తే పిల్లలు ఖచ్చితంగా చాలా బాగా తినేస్తారు, యమ్మీ యమ్మీగా. సో ఫ్రూట్స్ ఇష్టపడని పిల్లలు సైతం ఈ ఫ్రూట్ సలాడ్ని చాలా ఇష్టంగా తినేస్తారు. అంత టేస్టీగా చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ఒక్కసారి ఈ స్టైల్లో ట్రై చేసి చూడండి. సో రంజాన్లో కూడా ఈవినింగ్ టైంలో చేసుకుంటే చాలా బాగుంటుంది ఇఫ్తార్కి. ముందుగా ఫ్రూట్ సలాడ్ చేయడానికి ఏమేం కావాలో చూడండి. నచ్చిన ఫ్రూట్స్ని తీసుకోవచ్చు. సో నేను ఇక్కడ సబ్జా గింజల్ని కూడా ఒక 2-3 గంటల ముందు నానబెట్టుకొని పెట్టుకున్నాను. సబ్జా గింజలు హెల్త్కి చాలా మంచిది. మెయిన్గా ఇక్కడ కస్టర్డ్ పౌడర్ తీసుకోవాలి, వెనీలా ఫ్లేవర్ది తీసుకున్నాను. తర్వాత అరటిపళ్ళు, యాపిల్, గ్రేప్స్ ఇలా మీకు నచ్చినవి ఫ్రూట్స్ తీసుకోవచ్చు. ముందుగా స్టీల్ బౌల్లోకి అర లీటర్ పాలను పోసుకొని కొద్దిగా వేడైన తర్వాత అందులోకి అరకప్పు షుగర్ని వేసుకుంటున్నాను. షుగర్ అంతా కూడా బాగా కరిగించుకోవాలి. సో మంటను కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకొని ముందుగానే కొన్ని పాలను తీసుకోవాలి సైడ్లోకి. అందులోకి ఒక 2 స్పూన్ల వరకు కస్టర్డ్ పౌడర్ని వేస్తున్నాను. ఇలా వేసుకొని ఉండలు లేకుండా ఇలా బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు మరుగుతున్న పాలలోకి కలుపుకొని పెట్టుకున్న కస్టర్డ్ పొడిని ఇందులో వేసుకొని అంతా కూడా బాగా కలిపేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఒక పొంగు వచ్చేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. తర్వాత ఫ్లేమ్ ఆఫ్ చేసుకోవాలి. నెక్స్ట్ చూడండి, ఇలా సైడ్లోకి పెట్టుకున్నాను. నెక్స్ట్ ఇప్పుడు ఫ్రూట్స్ అన్నీ కూడా కట్ చేసుకోవాలి. ఇలా ఈజీగా చేసేసుకోవచ్చు అండి. ముందుగా పాలు వేడి చేసుకుంటే, ఫ్రూట్స్ ముందే కట్ చేసుకొని పెట్టుకుంటే కొంచెం బ్లాక్ కలర్ అవుతాయి కాబట్టి ముందుగా పాలను వేడి చేసుకొని తర్వాత ఇలా మనం కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ కొన్ని బాదాం గింజల్ని తీసుకుంటున్నాను. ఇవి మధ్య మధ్యలో మనకు తగులుతూ ఉంటే టేస్టీగా చాలా బాగుంటుంది. తర్వాత యాపిల్ తీసుకున్నాను. యాపిల్ ముక్కల్ని కూడా సన్నగా కట్ చేసుకోవాలండి. సో ఎంత ఫ్రూట్స్ వేసుకుంటే అంత బాగుంటుంది ఈ ఫ్రూట్ సలాడ్. సో మీకు నచ్చిన ఫ్రూట్స్ని తీసుకోవచ్చు. పపాయా కూడా వేసుకోవచ్చు. తర్వాత దానిమ్మ గింజలు ఏవైనా వేసుకోవచ్చు. ఇలా యాపిల్ ముక్కలన్నీ కూడా బాగా కట్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా ఒక బౌల్లోకి ఒక్కొక్క గిన్నెలోకి ఒక్కొక్క ఫ్రూట్స్ అన్నీ కూడా వేసుకోవాలి. సో మీకు నచ్చిన సైజులో కట్ చేసుకోవచ్చు ఈ ఫ్రూట్స్ అయితే. చూడండి, ఇలా గిన్నెలోకి వేసుకుంటున్నాను. యాపిల్ పెద్దగా ఉంది కాబట్టి చాలా ముక్కలు వచ్చాయి. నెక్స్ట్ బనానా కట్ చేస్తున్నాను. బనానా ఎంత ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటుందండి టేస్ట్ అయితే. బనానా నచ్చని వారు కొంచెం తక్కువ కూడా వేసుకోవచ్చు. ఇలా మనం ముందుగా పాలు మరగబెట్టి తర్వాత ఇలా ఫ్రూట్స్ కట్ చేసుకుంటే నల్లగా కాకుండా ఫ్రెష్గా ఉంటాయండి.
సో ఈ రకంగా ఫ్రూట్స్ అన్నీ కూడా కట్ చేసుకొని పెట్టుకోవాలి. బనానా కూడా ఒక గిన్నెలోకి వేస్తున్నాను. నెక్స్ట్ ఇక్కడ గ్రేప్స్ని కట్ చేసుకుంటున్నాను. సో మీకు అవైలబుల్గా ఉన్న ఫ్రూట్స్ని తీసుకోవచ్చండి. ఖచ్చితంగా ఇవే ఫ్రూట్స్ తీసుకోవాలి అని ఏం లేదు. మీకు ఏ ఫ్రూట్స్ నచ్చితే ఆ ఫ్రూట్స్ తీసుకోవాలి. ఇలా నేను ఫ్రూట్స్ అన్నీ కూడా కట్ చేసుకొని పెట్టుకున్నాను ఒక్కొక్కటిగా. ముందుగా నేను మనం మిక్స్ చేసి పెట్టుకున్న ఈ కస్టర్డ్ పొడి పాలను ఒక్కసారి విధంగా కలుపుతున్నాను. చల్లగా అయిపోయింది, గోరువెచ్చగా ఉంది లైట్గా. సో వీటిలోకి ఈ ఫ్రూట్స్ అన్నీ కూడా వేసుకోవాలి ఒక్కొక్కటిగా. చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. సబ్జా గింజలు ఖచ్చితంగా వేసుకోండి. ఇవి వేయడం వల్ల చాలా బాగుంటుంది ఈ ఫ్రూట్ సలాడ్ అయితే. పైనుండి కొద్దిగా చాప్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకోవాలి. అవి మధ్య మధ్యలో తగులుతుంటే టేస్టీగా చాలా బాగుంటాయి. ఇలా మొత్తం కూడా కలిపేసుకొని దీన్ని మనం ఇప్పుడు ఫ్రీజర్లో పెట్టుకోవాలి. ఒక 3 గంటల పాటు, 2 గంటల పాటు అలా పెట్టుకుంటే చల్ల చల్లగా చాలా బాగుంటుందండి. చల్ల చల్లగా సర్వ్ చేస్తేనే ఈ ఫ్రూట్ సలాడ్ది టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. చూడండి, ఫ్రీజ్లో పెట్టుకున్న తర్వాత చిక్కగా, కొంచెం చిక్కగా అవుతుంది. ఇలా ఉంటుందండి టెక్చర్ అయితే. ఇప్పుడు సర్వ్ చేసి చూపిస్తాను చూడండి, చాలా బాగుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి అండ్ మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. టేస్టీ టేస్టీగా ఇలా ఫ్రూట్ సలాడ్ని ఖచ్చితంగా మీ పిల్లలకు చేసి పెట్టండి. సో మన ఛానల్ వీడియోస్ రావాలంటే నోటిఫికేషన్ రావడానికి బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching. Bye friends, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.